నువ్వు ఎన్ని రోజులు కావాల్సినవన్నీ అన్ని రోజులు ఉండొచ్చు, మాకు ఎలాంటి సందేహం లేదు అని తాంబేలు జిలుకతో అన్నారు. అప్పటి నుండి ఎలుక మరియు తాంబేలు, కాకి ముగ్గురు జిలుక నాలుగు కలిసి అక్కడ అడవిలో ప్రశాంతంగా జీవించారు.
Very good. ఇంకా ఎవరు చెప్తారు ఇంకా?
చెప్పు మరి, చెప్పమ్మా నీకే.
చెప్పు.
గుడ్, చెప్తా, బాగా చెప్తా, సిగ్గుపడకూడదు.
ఏం సిగ్గుపడాల్సిన అవసరం లేదు.
చెప్పు నీకే. నేను ఇల్లు గురించి చెప్పండి, అయింది ఇల్లు ఇల్లు
చెప్పండి. ఇల్లు ఉంది,
ఇది ఇల్లు సార్.
అది హౌస్.
ఇక్కడ
అదే చెప్పాలి.
ఇది ట్రీ. ఇక్కడ డెకరేషన్ చేద్దాం అనుకున్నాం కానీ కొంచెం లేట్ అయినా
పర్వాలేదు.
ఇక్కడ మొత్తం కొన్ని మనుషులు జంతువులు జీవించేలా చేసినాం. ఇటు కొంచెం ఏమైనా
ఇల్లు గురించి చెప్పాలి, వర్షం గురించి కాపాడుతుంది మన, ఎండ గురించి చెప్పాలి.
వర్షం పడుతుంది,
వర్షం పడితే ఇక్కడ కింది మన మీద పడనివ్వకుండా ఇంట్లో మనకు వెచ్చగా ఉండొచ్చు.
पानी रेन होने से पानी यहाँ वो जमीन में आता है।
చెప్పాలి, మనకి ఎండ నుంచి కాపాడుతుంది అని చెప్పాలి.
ఇది చల్లగా గాలి కోసం ట్రీ పెట్టినాం.
పర్యావరణం, ఎన్విరాన్మెంట్ పర్యావరణం,
ఆక్సిజన్ మనకి అసలు ఉంటాయి.
చల్లని గాలి కోసం ఇక్కడ మనం వర్షంలో ఉన్నా తడవకుండా ఇట్లా పైన పై కప్పు పెట్టినాం. ఇటు లోపల కూడా
మంచి గాలి అందులో వస్తుంది. क्रिएटिविटी के लिए कभी कभी इसको मनाते हैं।
మీ పెయింటింగ్ చూపించండి.
పెయింటింగ్స్ చూపించండి.
అది చూడండి, ఇలా తిప్పి పెట్టండి ఇక్కడ.
తిప్పి పెట్టుకుమా.
పర్లేదు, కొంచెం ఇలా వచ్చేసి, ఇటు వచ్చేయండి, ఇటు పక్క జరుగు, నువ్వు జరుగు. నువ్వు వెనక్కి వెళ్ళిపోయండి, అటు వెళ్ళిపో. అది గుడ్.
నైస్. తెలియదురా?
అది చెప్తారమ్మా ఏమన్నా ఈ అది కానీ అది కానీ.
చెప్పు పైన దాని గురించి ఏంటంటే బొమ్మ వేసి.
ఇది ఫ్లూట్ మేము కృష్ణుడు ఊదేది.
ఇది చెప్పు, ఇది ఇల్లు అది చుట్టుపక్కల ఏంటి అవన్నీ చెప్పు.
ఇది ఇల్లు, ఇది చెట్లు, ఇది గార్డెన్.
గార్డెన్.
Very good.
ఇంకా పైన.
ఇది మేఘాలు.
ఓకే.
పక్షులు.
పక్షులు, గుడ్.
ఇక్కడ నుంచి
अక్కడ बालकनी में उसको देख सकते हैं, से बोलता है।
గార్డెన్ ఏమి సార్?
నంది.
నందీశ్వర్. అదే టైం లేదు, సడన్ వచ్చేస్తాను. నందీశ్వర్ చెప్పు, శివలింగం ఉంటుందా చెప్పాలి.
శివలింగం ఉంటుంది.
ఎక్స్ప్లెయిన్ చేయాలి సార్ మాకు. ఒక ఆటలో చెప్పాలి. చెప్పు.
జవాన్.
జవాన్ ఫ్లాగ్, ఇండియన్ ఫ్లాగ్. ఇక్కడ మొత్తం రాకెట్స్ జెండా రోజు పోతుంది కదా, ఇవన్నీ పక్షులు. ఇది పక్షి, పైన చిన్నది మేఘం. ఇక్కడ మొత్తం పర్యావరణం, కొండలు.
Very good, very good.
అమ్మవారు బోనాలు కదా, దుర్గా మాతాజీ.
బోనాలు ఫెస్టివల్.
बोनाल फेस्टिवल अभी मनाता है इस मंथ में। आषाढ़ मास। बुक्स को अध्ययन भी करते हैं, स्टोरी बुक्स।
అవన్నీ చూపిస్తాను నేను వస్తాను. సరే.
సేవలోన నీవు తనువు నర్పించరా, తనువు నర్పించరా, శక్తిని యుక్తిని పెంచుకురా, నీతిని ప్రేమను నింపుకొనురా.
त्यागने
త్యాగమునే ధ్యేయమని చాటి చెప్పరా, విజయ పతాకము నిలిపి వీరుడవైలెంబురా, వీరుడవైలెంబురా. మాతృభూమి సేవకై మనము సోదరా, తల్లి సేవలోన నీవు తనువు నర్పించరా, తనువు నర్పించరా.
వెరీ గుడ్, ఒక్క నిమిషం.
देश रक्षा के लिए एक सुभाषित है जी।
శ్లోకాలు వస్తాయి కదా, కరాగ్రే వసతే లక్ష్మి చెప్పండి.
చెప్పండి.
కరాగ్రే వసుతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవింద ప్రభాతే కరదర్శనం. సముద్రవసనే దేవి పర్వతస్థితమండలే విష్ణుపత్నే నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే.
పద్యాలు వస్తాయి కదా, నీతి పద్యాలు.
గురు బ్రహ్మ చెప్పండి మీరు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వందే మాతరం వందే మాతరం. సుజలాం సుఫలం మలయజ శీతలం సస్యశ్యామలం మాతరం వందే మాతరం.
జయ జయ హే తెలంగాణ చెప్పండి.
చెప్పండి.
జయ జయ హే తెలంగాణ జయ నీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చైతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పదపదాల నీ పిల్ల ప్రణవిల్లిన శుభతరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలుబాగ కవికాలిక వైతాళిక కలలా మంజీరాలు, జాతిని జాగృత పరిచే గీతాల జల జాతర, అనునిత్యం నీ గానం అమ్మా నీవే మా ప్రాణం. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మల తల్లి నిన్ను తడుపంగా పచ్చని మా నేలల్లో పసిరి సిరులు పంట, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమని తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ.
పొద్దున
లేవాలి, పళ్ళను బాగా తోమాలి, చక్కగా స్నానం చెయ్యాలి, ఉతికిన బట్టలు కట్టాలి, తలను నున్నగా దువ్వాలి, మోమున తిలకం దిద్దాలి, గ్లాసుడు పాలు తాగాలి, దేవుని పూజలు చెయ్యాలి, అమ్మకు నాన్నకు ఇద్దరికి కాళ్ళకు దండం పెట్టాలి, చకచక బడికి వెళ్ళాలి, బడిలో చక్కగా చదవాలి, సంస్కారాన్ని పొందాలి, కలిసి మెలిసి ఉండాలి, అందరూ బెస్ట్ అని పొగడాలి.
తర్వాత ఇంకొకటి ఉంది కదా, భారత మాతకు జయ.
దేశం మనదే ఎగురుతున్న
స్టార్టింగ్ నుంచి పాడుతుంది.
ఫస్ట్ నుంచి పాడండి.
దేశం మనదే, దేశం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల అందం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాత ఒకటే లేరా.
రాజులు
అయినా పేదలు అయినా భరతమాత ప్రజలే లేరా.
భావం ఏం లేకుండా మామూలుగా.
పరనారి సోదరులు పరనారి సోదరులు పరుగులకు దిక్కువై పరుగులకు దిక్కువై పరువు పరుగుల నవ్వులకు పరుగులు ఉప్పు కప్పు రంగు మొక్క కోరిక రంగు జిల్లాలు
అమ్మా ఏమమ్మా చెప్తావా? ఇంకెవరు చెప్తారు పద్యాలు? మీకు వచ్చినట్టువే,
మీకు వచ్చినాయి చెప్పండి.
మీకు వచ్చినట్టు చెప్పు.
పల్లెటూరు పిల్లగాడ పచ్చరాచే మనగాడ పాలమడి చిందెన్నాలయ్యిందో ఓ పాల బుగ్గల జీతగాడ కొలువు కుదిరి ఇన్నాళ్ళయ్యిందో చాలు చాలని చింపునంది సోకుగాలి చల్లగాలి గొన చినుకు కొప్పెర పెట్టావా ఓ పాల బుగ్గల జీతగాడ ఓ పాల బుగ్గల జీతగాడ చేతి కర్రే తోడైపోయింది.
Very good. ఇంకా
చెప్పాలి.
గట్టిగా కొద్దిగా.
వందనాలు వందనాలు అభినందన చందనాలువే మా అభినందన చందనాలువే విషమదాచని మానికులకు తలవంచని సైనికులకు భరతమాత
స్కూల్లో జరిగింది.
దొరలకు వందనాలు వందనాలు అభినందన చందనాలువే మా అభినందన చందనాలువే.
చెప్పలేదు.
పుడమి తల్లి పులకింతో రుధిరం రేగించిన పట్టులు పండించిన పిల్లలు మార్గదర్శకులకు వందనాలు వందనాలు అభినందన చందనాలువే మా అభినందన చందనాలువే. నీ కంటికి కనురెప్పలాగా చేతి చుట్టూ మంజరాగులను అడుగును కవచమైన జనని తెలుగు జవానులకు వందనాలు వందనాలు అభినందన చందనాలు.
తెలుగులో నుంచి కొన్ని సంవత్సరాల కింద వారు చిన్నగా ఉన్నప్పుడు వారికి అనారోగ్యంగా ఉన్నారు. ఆ సమయంలో జబ్బు చేసి ఆ జబ్బుతో పాటు చిన్న పుండు ఉన్నది ఇక్కడ చేతి. ఏమున్నది?
ఉండడం జరిగింది. ఆ పుండు నొప్పితో వారిని బాగా బాధించేది. ఇట్లా చేయి ఎత్తాలనే కానీ నొప్పి ఉంటుంది, ఇట్లా టచ్ చేసినా నొప్పి ఉంటుంది. అటువంటి విధమైనటువంటి బాధను చేసి చిన్నప్పుడే సర్దార్ వల్లభాయ్ పటేల్ మరణించారు. మరి మనకు ఆరోగ్యం బాగాలేదంటే ఎవరి దగ్గరికి పోతాం మనం? డాక్టర్ దగ్గరికి పోతాం కదా. ఆరోగ్యం బాగాలేదు, ఈ పుండు మారడం ఎట్లా అని డాక్టర్ దగ్గరికి వెళ్ళినాడు. చిన్నప్పుడు డాక్టర్ ఏం చెప్పాడంటే, ఇప్పుడు మామూలుగా ఏం చేస్తుంటారు చెప్పండి? ఆపరేషన్ చేసి, ఆపరేషన్ ఎందుకు చేస్తారు? మనకు ఏదైనా కానీ అనవసరమైనది ఉంటే కనుక కోసి తీసేస్తారు. డాక్టర్ ఏం చెప్పినా అంటే ఆ పుండును పూర్తిగా తీసేయాలి అని చెప్పినారు. అప్పుడు వాడి వయసు ఎంత ఉన్నాయంటే 8 ఏళ్ళు ఉన్నాయి, 8 సంవత్సరాలు. అప్పుడు ఈ విధంగా పరికరాలు లేవు. ఎట్లా తీసేయాలంటే బాగా ఎర్రగా ఉన్నటువంటి ఇనుప కడ్డీని కాల్చి, ఎర్రగా అవుతుంది కదా, దాంతో తీసేయాలి అని చెప్పినారు డాక్టర్ గారు. డాక్టర్ గారికి కూడా మనసు ఒప్పలేదు, చిన్నపిల్లవాడు కదా, ఆ చిన్నపిల్లవాడికి మనం ఎట్లా తీసేయాలి, అది బాగా నొప్పి అనిపిస్తుంది కదా ఎర్ర కడ్డీతో పెట్టినప్పుడు, కాబట్టి వాళ్ళకు కూడా మనసు ఒప్పలేదు డాక్టర్ గారు. ఆ మాట విన్నారు. విన్న తర్వాత వెంటనే ఏం చేసినారు, కొలిమి దగ్గరికి వెళ్ళినారు. ఎక్కడికి వెళ్ళినాడు? కొలిమి అంటే తెలుసా మీకు? వస్తువులు తయారు చేస్తుంటారు అక్కడ, ఇనుప వస్తువులు ఎర్రగా కాల్చి దాన్ని ఎట్లా కావాలంటే అట్లా కొట్టుతూ ఏ ఆకారం కావాలంటే ఆ ఆకారం తయారు చేస్తున్నారు. చూసినా మీరు? అది కొలిమి దగ్గరికి వినారు.
తయారు చేస్తారా? గుణపాలని గడపాలు వాటిని గుర్తుకొస్తున్నారు.
అది తానే ఒక ఇనుప కడ్డీ తీసుకున్నాడు, ఎర్రగా కాల్చాడు. అసలు కాల్చి ఎక్కడైతే గాయం ఉందో, ఆ పుండు ఉందో, ఆ పుండు మీద పెట్టుకుని పూర్తిగా దాన్ని తొలగించేసాడు. మనము చిన్నగా కాలుతున్నటువంటి చేయి పెట్టినామనుకుని ఏమవుతుంది? అబ్బా అని అంటాం కదా. మరి వారు ఎంత బాధ అనుభవించింటారు అప్పుడు. ఆ బాధను లెక్క చేయలేదు వారు. వారే పెరిగి పెద్దవారైనారు. పెద్దవారైన తర్వాత అప్పుడు మన దేశానికి వచ్చేసి స్వాతంత్రం రాలేదు. ఎవరు పరిపాలిస్తున్నారు? బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నారు. మరి బ్రిటిష్ వాళ్ళను పారద్రోలాలంటే ఏం చేయాలి? ఫైట్ చేయాలి వాళ్ళతో, అంతే ఎదుర్కోవాలి.
దానికి అయినటువంటి శక్తిని వారు సమకూర్చారు. ఆ శక్తి అదంతా కూడా ఎక్కడి నుంచి వచ్చింది? చిన్నప్పుడు తాను కాలుతున్నప్పుడు కూడా కాలుతున్నటువంటి ఎర్ర ఇనుప కడ్డీని పెట్టి తీసేసినాడు చూడండి. అప్పుడు అంత కాలుతున్నప్పుడు కూడా ఆ నొప్పిని వారు అనుభవించారు. అంటే దేశం కోసము, సమాజం కోసము మనం ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా ఏం చేయాలి? దేశం కోసం మనం పనిచేయాలి. మనం ఎన్నో చూస్తుంటాం సమాజంలో, బయటికి వస్తున్నప్పుడు కానీ ఇంటికి వస్తున్నప్పుడు కానీ చూస్తుంటామా లేదా? చూస్తుంటాం. వాటిని మనం ఎదుర్కొనేటువంటి దానికి కూడా ప్రయత్నం చేయాలి. అక్కడ తప్పు జరుగుతుందని మనకు తెలిసిందనుకోండి, మనము నిశ్శబ్దంగా ఉండడం మంచిదా? ఆ తప్పులను ఏం చేయాలి? సరి చేయాలి. అది తప్పు, అలా చేయకూడదని చెప్పాలి. అంటే అటువంటి ధైర్యాన్ని కూడా మనం తెచ్చుకోవాలి. ఇది ఎవరి జీవితంలో జరిగింది సంఘటన? ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్. డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి గురించి ఒక సంఘటన చెప్తారు. డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు స్వాతంత్ర ఉద్యమంలో ఒక చోట కూర్చొని ఒక ఉపన్యాసం ఇస్తున్నారు, మాట్లాడుతున్నారు. వారు మంచి లాయర్ కూడా, న్యాయవాది, వకీల్. వారు మాట్లాడుతున్నప్పుడు చిన్న చీటీ తీసుకొచ్చి ఇచ్చినారు వారికి. ఏమి ఇచ్చినారు? ఆ చీటీలో ఏముందంటే, అమ్మ చనిపోయింది, వెంటనే నువ్వు ఊరికి రావాలి అని రాసింది. కానీ చదివినాడు ఆ చీటీని. ఎవరైతే చీటీని తీసుకొచ్చి ఇచ్చినారో తిరిగి వాళ్ళకే ఇచ్చేసినారు. ఆ రోజు వాళ్ళమ్మ చనిపోయినప్పటికీ కూడా వెళ్ళలేదు. దేశంలో ఇంతమంది బాధపడుతున్నారు, కానీ వీళ్ళ కోసం నేను ఏమైనా చేయాలి అనే ఉద్దేశంతో అమ్మ చనిపోయినప్పటికీ కూడా అక్కడికి వారు వెళ్ళకుండా త్యాగం చేసి తిరిగి 3 రోజుల తర్వాత ఆ కార్యక్రమానికి వెళ్ళడం. అంటే మనకు ఎన్నో బాధలు వస్తుంటాయి కదా, వాటిని అన్నింటినీ కూడా మనం ఎదుర్కొనేటువంటి దానికి మనం ప్రయత్నం చేయాలి. చేద్దామా మరి?
కిటికీ నుంచి కింద బట్టలు ఎక్కేవారు. ఆయన దేవుని కోసం చూడాలని ఆసక్తితోటి కొంచెం.
రామకృష్ణ భారత
Very good. ఇంకా
ఇంకా కాళికామాత తల్లికి వెళ్ళారు. వెళ్ళి కోరిక దేవుని చూడాలని కోరిక అడిగారు.
వేరే కంట్రీ విదేశాలకు వెళ్ళారు.
అమెరికాకి వెళ్ళినది.
వాళ్ళ నాన్న కూడా వేరే దేశానికి వెళ్ళారు. ఆయన వివేకానంద గారు స్వామి పుట్టడానికి వాళ్ళ మమ్మీ ఎన్నో దేవుళ్ళని మొక్కుకొని ఎన్ని రకాలు చేశారు. ఆయన పుట్టడానికి, పుట్టిన తర్వాత మా మామ లాగానే నా కొడుకు కూడా వెళ్తాడని అని భయంతో కొంచెం దేవుని ఇట్లా ఏమంటారు,
వెరీ గుడ్, పర్వాలేదు.
వివేకానంద కథలు చెప్తారు సార్, కొంచెం మర్చిపోతున్నారు పిల్లలు. ఉన్నాయి కదా బుక్స్ అయ్యి చెప్తారు సార్.
అవునమ్మా. కాబట్టి
చికాగో వెళ్ళినప్పుడు అవి చెప్తారు,
ఖరీదు వస్తువులు కూడా కింద పగలగొట్టేవారు.
పాల్గొట్టేవారు,
ఎవరు వస్తే వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చేసి, పేదవాళ్ళని చూసి ఏదో ఒకటి దానం చేసి.
దానం చేస్తారు.
చేసేటువంటి వారు. Very good. అంటే మనం కూడా చిన్నప్పటి నుంచే మంచి మంచి అలవాట్లను, మంచి సంస్కారాలు మనం నేర్చుకోవాలి. ఎవరైతే చిన్నప్పటి నుంచి మంచి సంస్కారాలు నేర్చుకుంటారో వారు పెరిగి పెద్దవారైన తర్వాత ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తులుగా తయారవుతారు. ఈనాడు మనం పాఠాలు చదువుతున్నామా లేదా? ఎందుకు చదువుతున్నాం? వాళ్ళు మహోన్నతమైనటువంటి వ్యక్తులుగా తయారైనారు కాబట్టి చదువుతున్నాం. చిన్నప్పటి నుంచి అలాంటి అలవాట్లు ఉన్నారు కాబట్టి, నేర్చుకున్నారు కాబట్టి వాళ్ళంత ఎత్తుకు ఎదిగారు, వెళ్ళడం జరిగింది. మనం కూడా ఇప్పటి నుంచే అటువంటి వారిగా ఉండేటువంటి దానికి ప్రయత్నం చేయాలి. చేద్దామా మరి? Very good.